ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 20 జనవరి 2026. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బేహద్దు తండ్రిని స్మృతి చేయాలి. ఇది గుప్త విషయము. స్మృతి ద్వారా స్మృతి లభిస్తుంది. ఎవరు స్మృతి చేయరో వారిని తండ్రి మాత్రం ఎలా స్మృతి చేస్తారు? ప్రశ్న: కల్పమంతటిలో ఎప్పుడూ చదివించని ఏ చదువును సంగం యుగంలో పిల్లలైన మీరు చదువుతున్నారు? జవాబు: జీవించి ఉండగానే శరీరం నుండి భిన్నంగా అయ్యే అనగా శవంగా అయ్యే చదువును ఇప్పుడు చదువుతారు. ఎందుకంటే మీరు కర్మాతీతులుగా అవ్వాలి. కానీ శరీరంలో ఉన్నంత వరకు తప్పకుండా కర్మలు చేసే తీరాలి. మనసు కూడా శరీరం లేనప్పుడే నిష్క్రియగా అవుతుంది. కనుక మన్జీతులు జగజ్జీతులు అని భావించటం కాదు, మాయాజీతులే జగజ్జీతులుగా అవుతారు. ఓం శాంతి. తండ్రి కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఎందుకంటే తెలివిహీనులకే చదివించబడుతుందని పిల్లలు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు అనంతమైన తండ్రి అయిన సర్వశ్రేష్టమైన భగవంతుడు వచ్చి ఎవరిని చదివిస్తూ ఉండవచ్చు? తప్పకుండా ఒకప్పుడు సర్వశ్రేష్ఠులుగా ఉండి పూర్తి బుద్ధిహీనులుగా అయిపోయి ఉంటారు. అందుకే వినాశకాలే విపరీత బుద్ధి అని అంటారు. విపరీత బుద్ధిగా ఎలా అయ్యారు? 84 లక్షల యోనులని రాసి ఉన్నారు కదా. కావున తండ్రిని కూడా 84 లక్షల జన్మల్లో తీసుకొచ్చారు. పరమాత్మ కుక్క, పిల్లి, జీవజంతువులన్నిట్లో ఉన్నారని చెప్తూ ఉంటారని పిల్లలకు అర్థం చేయించబడుతుంది. ఇది సెకండ్ నంబర్ పాయింట్గా చెప్పవలసి ఉంటుంది. ఎవరైనా కొత్తవారు వచ్చినప్పుడు మొట్టమొదట వారికి హద్దు బేహద్దు తండ్రుల పరిచయంను ఇవ్వాలి. వారు అనంతమైన పెద్ద తండ్రి, వీరు హద్దులోని చిన్న తండ్రి. అనంతమైన తండ్రి అంటేనే అనంతమైన ఆత్మల తండ్రి. ఆ హద్దు తండ్రి జీవాత్మకు తండ్రి, వారు సర్వాత్ముల తండ్రి. ఈ జ్ఞానాన్ని అందరూ ఏకరసంగా ధారణ చేయలేరు. కొందరు 1% ధారణ చేస్తే కొందరు 95% ధారణ చేస్తారు. ఇది అర్థం చేసుకునే విషయము. సూర్యవంశం ఉంటుంది కదా, అందులో రాజా రాణి తదా ప్రజ, ఇది బుద్ధిలోకి వస్తుంది కదా. ప్రజల్లో అన్ని రకాల మనుషులు ఉంటారు. ప్రజలు అంటే ప్రజలు.
తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇది చదువు. తమ తమ బుద్ధి అనుసారం ప్రతి ఒక్కరూ చదువుతారు. ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర లభించి ఉంది. కల్పక్రితం ఎవరు ఎంత చదువును ధారణ చేశారో ఇప్పుడు కూడా అంతే ధారణ చేస్తారు. చదువు ఎప్పుడూ దాగదు. చదువు అనుసారంగానే పదవి లభిస్తుంది. తండ్రి అర్థం చేయించారు. పోను పోను పరీక్షలు ఉండనే ఉంటాయి. పరీక్ష రాయకుండా పై తరగతికి బదిలీ అవ్వరు. చివర్లో అంతా తెలుస్తుంది. ఇప్పుడు కూడా మీరు మేము ఏ పదవికి యోగ్యులమో తెలుసుకోగలరు. భలే సిగ్గు వలన అందరితో పాటు చేతులు ఎత్తేస్తారు. మేమెలా అవ్వగలమని కూడా మనసులో అనిపిస్తూ ఉంటుంది. అయినా చేతులెత్తుతారు. అర్థం చేసుకుని కూడా చేతులెత్తటం ఇది అజ్ఞానమే కదా. ఎంత అజ్ఞానముంది! తండ్రికి వెంటనే తెలిసిపోతుంది. వీరికంటే ఆ విద్యార్థుల్లో కొద్దిగానైనా తెలివి ఉంటుంది. మేము స్కాలర్షిప్ తీసుకునేందుకు యోగ్యంగా లేము, పాస్ అవ్వలేము అని వారికి అర్థమవుతుంది. దీనికంటే అజ్ఞానులే మేలుగా ఉన్నారు. ఎందుకంటే టీచర్ చదివించే దానిలో మేము ఎన్ని మార్కులు తీసుకోగలమని వారు అర్థం చేసుకుంటారు. మేము గౌరవపూర్వకంగా పాస్ అవుతామని వారు చెప్పరు. ఇక్కడ అంత బుద్ధి కూడా లేదని అర్థమవుతుంది. దేహాభిమానం చాలా ఉంది. ఈ లక్ష్మీనారాయణులుగా అవ్వాలనుకునే వారి నడవడికలు చాలా బాగుండాలి. కొందరిది వినాశకాలే విపరీత బుద్ధిగా ఉంది. ఎందుకంటే నియమానుసారం బాబాతో ప్రీతి లేదు. అప్పుడు వారి గతి ఏమవుతుంది? శ్రేష్ఠ పదవిని పొందలేరు. తండ్రి కూర్చుని పిల్లలైన మీకు వినాశకాలే విపరీత బుద్ధి అర్థమేమిటో తెలియచేస్తున్నారు. పిల్లలే పూర్తిగా అర్థం చేసుకోకుంటే ఇతరులేం అర్థం చేసుకోగలరు? మేము శివబాబా పిల్లలమని భావించేవారు కూడా పూర్తిగా అర్థం చేసుకోరు. తండ్రిని స్మృతి చేయటం ఇది గుప్తమైన విషయము. చదువు గుప్తం కాదు కదా. చదువులో నెంబర్ వారుగా ఉన్నారు. అందరూ ఒకేలా చదవరు. వీరింకా పసిబిడ్డలే అని తండ్రి అనుకుంటారు. ఇలాంటి బేహద్దు తండ్రిని 3-4 నెలలు కూడా స్మృతి చేయరు. వీరు స్మృతి చేస్తున్నారని ఎలా తెలియాలి? వారి నుండి లేఖ రానంత వరకు స్మృతి చేస్తున్నారని అనిపించదు. ఫలానా ఫలానా ఆత్మిక సర్వీస్ చేస్తున్నామని కూడా అందులో రాయాలి. రుజువు కావాలి కదా. కొందరు దేహాభిమానులు సేవ చేయరు, స్మృతి కూడా చేయరు. కొందరు పిల్లలు బాబా ఫలానా ఫలానా వారు వచ్చారు, వారికి ఇలా ఇలా అర్థం చేయించాను అని రాస్తారు. అప్పుడు ఈ పిల్లలు బ్రతికే ఉన్నారని బాబా అర్థం చేసుకుంటారు. పిల్లలు సర్వీస్ సమాచారాన్ని సరిగ్గా ఇస్తారు. కొందరు 3-4 నెలలైనా జవాబు రాయరు.
ఏ సమాచారం లేకుంటే చనిపోయి ఉంటారు, లేక జబ్బుపడి ఉండవచ్చునని భావిస్తారు. జబ్బుపడిన వారు రాయలేరు. మా ఆరోగ్యం బాగుండలేదు, అందుకే జాబు రాయలేదని కూడా కొంతమంది రాస్తారు. కొందరు సమాచారమే తెలపరు, జాబు కూడా ఉండదు. దేహాభిమానం వలన రాయరు. మరి బాబా కూడా ఎవరిని స్మృతి చేస్తారు? స్మృతి ద్వారా స్మృతి లభిస్తుంది. కానీ దేహాభిమానంలో ఉన్నారు. తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు. నన్ను సర్వవ్యాపి అని చెప్పి 84 లక్షల కంటే ఎక్కువ యోనుల్లోకి తీసుకెళ్తారు. మనుషుల్ది రాతి బుద్ధి అని అంటున్నారు. భగవంతుడు రాళ్ళు రెప్పల్లో కూడా ఉన్నారని అంటారు. ఇవి బేహద్దు తిట్లు కదా. అందుకే నన్ను చాలా గ్లాని చేస్తారని తండ్రి అంటారు. ఇప్పుడు మీరు నెంబర్ వారుగా అర్థం చేసుకున్నారు. మీరు వస్తే మేము సమర్పణ అయిపోతామని, మిమ్మల్ని వారసునిగా చేసుకుంటామని భక్తి మార్గంలో పాడతారు. అలా అన్నవారు రాయా రెప్పల్లో ఉన్నారని చాలా గ్లాని చేస్తారు. అందుకే తండ్రి యదా యదాహి అని అంటారు. ఇప్పుడు మీకు తండ్రిని గురించి తెలుసు కనుక వారిని ఎంతగా మహిమ చేస్తారు. కొందరు మహిమ ఏమిటి, స్మృతి చేసి 2 అక్షరాలు కూడా రాయరు. దేహాభిమానులుగా అవుతారు. మనకు తండ్రి లభించారని, వారు మనల్ని చదివిస్తున్నారని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. భగవాను వాచ కదా, నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను. విశ్వరాజ్యాన్ని పొందేందుకు రాజయోగాన్ని నేర్పిస్తాను. మనము విశ్వచక్రవర్తి పదవిని తీసుకునేందుకు బేహద్దు తండ్రి వద్ద చదువుకుంటున్నామనే నష ఉంటే అపారమైన సంతోషం కలుగుతుంది. భలే గీతను కూడా చదువుతారు, కానీ ఒక సాధారణ పుస్తకాన్ని చదివినట్లు చదువుతారు. కృష్ణ భగవాను వాచ రాజయోగం నేర్పిస్తానని చదువుతారు, అంతే. ఇది బుద్ధియోగం గాని లేక సంతోషం గాని ఉండదు. గీతను చదివి వినిపించేవారికి ఇంత సంతోషం ఉండదు. గీతను చదవటం పూర్తి చేసి పనుల్లోకి వెళ్ళిపోతారు. మీకైతే అనంతమైన తండ్రి చదివిస్తున్నారని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. మమ్మల్ని చదివించేది భగవంతుడని ఇంకెవ్వరి బుద్ధిలోనూ ఉండదు. కనుక ఎవరు వచ్చినా మొదటి వారికి ఇద్దరు తండ్రుల గురించి అర్థం చేయించాలి. భారతదేశం స్వర్గంగా ఉండేది కదా, ఇప్పుడది నరకంగా ఉందని చెప్పండి. మేము సత్యుగంలోనూ ఉన్నాము, కలియుగంలోనూ ఉన్నామని ఎవరూ అనలేరు. ఎవరికైనా దుఃఖం కలిగితే వారు నరకంలో ఉన్నామని, సుఖం లభిస్తే స్వర్గంలో ఉన్నామని భావిస్తారు. చాలామంది దుఃఖంలో ఉన్నవారు నరకంలో ఉన్నారని, మేము చాలా సుఖంలో ఉన్నామని, మాకు మెహళ్ళు వాహనాలు అన్నీ ఉన్నాయని అంటూ ఉంటారు. వారు చాలా బాహ్య సుఖాన్ని చూస్తారు కదా. సత్యుగంలోని సుఖం ఇక్కడ ఉండదని మీకు తెలుసు.
బంగారు యుగాన్ని ఇనుప యుగమని అన్నా లేక ఇనుప యుగాన్ని బంగారు యుగమని అన్నా ఒకటేనని అనుకోరాదు. అలా అనుకునే వారిని కూడా అజ్ఞానులు అని అంటారు. కావున మొట్టమొదట తండ్రి గురించి తెలపాలి. తండ్రి తన పరిచయంను ఇస్తారు. ఇతరులెవ్వరికీ తెలియదు. పరమాత్మ సర్వవ్యాపి అని అంటారు. ఆత్మ పరమాత్మల రూపం ఒకటేనని మీరు చిత్రాల్లో చూపిస్తారు. వారు కూడా ఆత్మనే, కానీ వారిని పరమాత్మ అని అంటారు. పరం ఆత్మ అని అంటారు. నేను ఎలా వస్తాను అని తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. ఆత్మలన్నీ అక్కడ పరంధామంలో ఉంటాయి. ఈ విషయాలు వెలుపల వారెవ్వరూ అర్థం చేసుకోలేరు. భాష కూడా చాలా సహజమైనదే. గీతలో శ్రీకృష్ణుని పేరు వేసేశారు. ఇప్పుడు కృష్ణుడు గీతను వినిపించాడు. నన్నొక్కరినే స్మృతి చేయమని అతడు అందరికీ చెప్పలేడు. దేహదారుల స్మృతి ద్వారా పాపాలు నశించవు. కృష్ణ భగవాను వాచ, దేహ సర్వసంబంధాలను త్యాగం చేసి నన్నొక్కరినే స్మృతి చేయండి. కాని దేహ సంబంధాలు కృష్ణునికి కూడా ఉన్నాయి కదా. అంతేకాక వారు చిన్న బాలుడు కదా. ఇది కూడా ఎంత పెద్ద తప్పు. ఈ ఒక్క తప్పు కారణంగా ఎంత తేడా వచ్చేస్తుంది. పరమాత్మ సర్వవ్యాపి కాదు. అందుకే వారిని సర్వుల సద్గతి దాత అని అంటారు. వారు దుర్గతిని కూడా పొందుతారు. పరమాత్మ ఎప్పుడైనా దుర్గతి పాలవుతారా? ఇవన్నీ విచారసాగర మంథనం చేయవలసిన విషయాలు. సమయాన్ని వ్యర్థం చేయటం కాదు. మనుషులు మాకు తీరిక లేదని అంటారు. వచ్చి కోర్సు తీసుకోమంటే మాకు సమయం లేదని చెప్తారు. 2 రోజులు వస్తే 4 రోజులు రారు. చదువుకోకుంటే ఈ లక్ష్మీనారాయణులుగా ఎలా అవ్వగలరు? మాయపోరు చాలా ఉంది. బాబా అర్థం చేయిస్తున్నారు. ఏ క్షణము ఏ నిమిషము పాస్ అవుతాయో అవి ఉన్నది ఉన్నట్లుగానే రిపీట్ అవుతాయి. లెక్కలేనన్నిసార్లు రిపీట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు తండ్రి ద్వారా వింటున్నారు. బాబా జనన మరణాలలోకి రారు. పూర్తి జనన మరణాల చక్రంలో ఎవరూ రారు. ఎవరు వస్తారు అని చూసుకోండి. రానివారెవరు? కేవలం ఒక తండ్రి మాత్రమే జనన మరణ చక్రంలోకి రారు. మిగిలిన వారంతా వస్తారు. అందుకే చిత్రాన్ని కూడా చూపించారు. బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ జనన మరణాల్లోకి వస్తారు. బ్రహ్మ నుండి విష్ణువు, విష్ణువు నుండి బ్రహ్మ పాత్రలోకి వస్తూ పోతూ ఉంటారు. ఇది అంతిమం కాదు. ఈ చిత్రాన్ని అందరూ వచ్చి చూసి అర్థం చేసుకుంటారు. ఇది చాలా సహజంగా అర్థం చేసుకునే విషయము. హంసో అంటే మనమే బ్రాహ్మణులం, సో క్షత్రియులు, సో వైశ్యులు, సో శూద్రులుగా అవుతామని బుద్ధిలో ఉండాలి. మళ్ళీ తండ్రి రాగానే బ్రాహ్మణులుగా అవుతాము. ఈ విషయాలు గుర్తు చేసుకున్న స్వదర్శన చక్రధారులుగా అవుతారు.
చాలామందికి జ్ఞాపకం ఉండదు. బ్రాహ్మణులైన మీరే స్వదర్శన చక్రధారులుగా అవుతారు. దేవతలు స్వదర్శన చక్రధారులుగా అవరు. వారి ఈ చక్రం ఎలా తిరుగుతూ ఉందో తెలుసుకోనందునే ఈ దేవతలుగా అయ్యారు. వాస్తవానికి ఏ మనుషులు స్వదర్శన చక్రధారులని పిలిపించుకునేందుకు అర్హులు కాదు. ఇది మనుషుల సృష్టి. ఈ మృత్యులోకమే వేరు. ఎలాగైతే భారతీయులు ఆచారాలు అలవాట్లు వేరుగా ఉన్నాయో అలా అందరివి వేరువేరుగా ఉంటాయి. దేవతల ఆచారాలు అలవాట్లు వేరు, మృత్యులోకంలోని మనుషుల అలవాట్లు ఆచారాలు వేరు. ఇరువురికి రాత్రికి పగలుకున్నంత వ్యత్యాసం ఉంటుంది. అందుకే మేము పతితులము అని అందరూ ఓ భగవంతుడా, పతిత ప్రపంచంలో ఉన్న మా అందర్నీ పావనంగా చేయమని వేడుకుంటారు. ఇప్పటికీ 5000 సంవత్సరాల క్రితం పావన ప్రపంచం ఉండేదని, దానిని సత్యుగమని అంటారని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. త్రేతాయుగాన్ని అలా అనరు. సత్యుగం ఫస్ట్ క్లాస్, త్రేతాయుగం సెకండ్ క్లాస్ అని తండ్రి అర్థం చేయించారు. కావున ఒక్కొక్క విషయాన్ని బాగా ధారణ చేయాలి. ఎవరైనా వచ్చి వింటే ఆశ్చర్యపడాలి. కొంతమంది విని ఆశ్చర్యపడతారు, కానీ వారికి పురుషార్థం చేసేందుకు తీరిక ఉండదు. ఇక్కడ మీరు చెప్పే ఈ మాటలు వింటారు. పవిత్రంగా తప్పకుండా ఉండాలి. మనుషులను పతితంగా చేసేది కామవికారమే. దీనిని జయిస్తే మీరు జగజ్జీతులుగా అవుతారు. కామవికారాన్ని జయించి జగజ్జీతులుగా అవ్వండి అని తండ్రి చెప్తారు. కాని మనుషులు మనసును జయించి జగజ్జీతులుగా అవ్వండి, మనస్సును వశం చేసుకోండి అని అంటారు. శరీరం లేనప్పుడే మనస్సు అమానస్కంగా తయారవుతుంది. పోతే ఎప్పుడు మనస్సు అమానస్కంగా అవ్వనే అవ్వదు. దేహం లభించింది కర్మలు చేసేందుకే. దేహం లభించింది కర్మలు చేసేందుకే. అలాంటప్పుడు కర్మాతీత అవస్థలో ఎలా ఉంటారు? కర్మాతీత అవస్థ అని శవాలను అంటారు. బ్రతికి ఉండే శవాలు అనగా శరీరం నుండి భిన్నంగా ఉండటం. ఇప్పుడు తండ్రి మీకు కూడా శరీరం నుండి భిన్నమయ్యే చదువును చదివిస్తున్నారు. శరీరం వేరే, ఆత్మ వేరే. ఆత్మ పరంధామ నివాసి. ఆత్మ శరీరంలోకి వచ్చినప్పుడు మనిషి అని పిలువబడతాడు. శరీరం లభించింది కర్మలు చేసేందుకే. ఒక శరీరం పోతే కర్మలు చేసేందుకు ఆత్మ మరో శరీరాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. కర్మలు చేయని అవసరం లేనప్పుడు శాంతిగా ఉంటారు. మూలవతనంలో కర్మలు ఉండవు. ఇక్కడ సృష్టి చక్రం తిరుగుతూ ఉంటుంది. తండ్రిని సృష్టి చక్రాన్ని తెలుసుకోవాలి. దీనినే జ్ఞానమని అంటారు.
ఈ కనులు పతితంగా ఉన్నంత వరకు వాటికి పవిత్రమైన వస్తువు కనిపించదు. అందుకు జ్ఞాన మూడవ నేత్రం కావాలి. మీరు కర్మాతీత అవస్థను పొందినప్పుడు, అనగా దేవతలుగా అయినప్పుడు ఈ స్థూల కన్నులతో దేవతలను చూస్తూ ఉంటారు. పోతే ఇప్పుడు ఈ కన్నులతో కృష్ణుణ్ణి చూడలేరు. సాక్షాత్కారం చేసుకున్న దాని ద్వారా ఏమీ ప్రాప్తించదు. అల్పకాల్పు సంతోషం ఉంటుంది, కోరిక తీరుతుంది. ఈ డ్రామాలో సాక్షాత్కారం కూడా రచింపబడి ఉంది. దీనివల్ల ఎలాంటి ప్రాప్తి జరగదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, నేను శరీరం నుండి భిన్నమైన ఆత్మను, జీవించి ఉండి ఈ శరీరంలో ఉంటున్న శవం వలె ఉండు స్థితిని అభ్యాసం చేసి కర్మాతీత స్థితిని తయారు చేసుకోవాలి. సెకండ్ పాయింట్, సర్వీస్కు రుజువునివ్వాలి. దేహాభిమానాన్ని వదిలి తమ సత్య సత్యమైన సమాచారాన్ని బాబాకు ఇవ్వాలి. గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులయ్యేందుకు పురుషార్థం చేయాలి. ఈరోజు వరదానము, తమ శాంతి స్వరూప స్థితి ద్వారా శాంతి కిరణాలను వ్యాపింపచేసే మాస్టర్ శాంతి సాగర్ భవ. వర్తమాన సమయంలో విశ్వంలోని మెజార్టీ ఆత్మలకు అన్నిటికంటే ఎక్కువగా సత్యమైన శాంతి యొక్క అవసరం ఉంది. అశాంతి యొక్క అనేక కారణాలు రోజురోజుకు పెరుగుతూ ఉన్నాయి, ఇంకా పెరుగుతూ ఉంటాయి. స్వయం అశాంతిగా లేకున్నా ఇతరుల అశాంతి యొక్క వాయుమండలం, వాతావరణం శాంతి స్థితిలో కూర్చోనివ్వవు. అశాంతి వలన కలిగే టెన్షన్ యొక్క అనుభవం పెరగనున్నది. ఇటువంటి సమయంలో మాస్టర్ శాంతి సాగర్ పిల్లలైన మీరు అశాంతి సంకల్పాలను మర్జ్ చేసి విశేషంగా శాంతి వైబ్రేషన్ను వ్యాపింపచేయండి. స్లోగన్: తండ్రి యొక్క సర్వగుణాలను అనుభవం చేసేందుకు సదా జ్ఞాన సూర్యుని సన్ముఖంలో ఉండండి. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధన్ముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. ఇప్పుడు సమయం యొక్క పొదుపు, సంకల్పాల పొదుపు, శక్తి యొక్క పొదుపు కొరకు ప్లాన్ తయారు చేసి బిందురూప స్థితిని పెంచుకోండి. బిందురూప స్థితి ఎంతగా ఉంటుందో అంతగా ఏ విధమైన ఈవిల్ ఆత్మ లేక ఈవిల్ సంస్కారం యొక్క ఫోర్స్ మీపై దాడి చేయదు. మీరు కూడా వాటి నుండి ముక్తులుగా ఉంటారు. అంతేకాక మీ శక్తి స్వరూపం వారిని కూడా ముక్తులుగా చేస్తుంది. అచ్చా, ఓం శాంతి.